హాయ్ అండి అందరికీ. ఇలా ఖాళీ టైంలో అల్లం పేస్ట్ను తయారు చేసుకుంటున్నాను నేను. ఇలా చేసామంటే మనకి సింపుల్గా ఉంటుంది. ఉదయాన్నే ఇలా బాక్సులు రెడీ టైంలో కూడా మనం మళ్ళీ పనిమాల వేసుకోకుండా. నేను అర కేజీ చిన్నులపాయలు తీసుకున్నాను, కేజీ అల్లం తీసుకున్నాను. అల్లం గీరిన తర్వాత పొట్టుపోద్ది కదా, అందుకని అర కేజీ తీసుకున్నాను. అందులో చిన్నులపాయలు బాగా కాస్ట్ ఉన్నాయి ఇప్పుడు, ఎందుకో కానీ 6 నెలల నుంచి అస్సలు తగ్గట్లేదు. కానీ మనకి ఇది కంపల్సరీ కదా, ఇంట్లో చేసుకున్నది అయితే బాగుంటుంది. బయటది ఎందుకో నాకు నచ్చదు. బయట ఎంతమంది వాడతారో కామెంట్ చేయండి ఖచ్చితంగా. నేనైతే ఇంట్లోనే తయారు చేసుకుంటాను, అస్సలు బయట తీసుకోను. ఈ వీడియో మీకు ఖాళీ టైంలో ఏదైనా ఖాళీ టైం కుదిరినప్పుడు ఇలా చేసేసి పక్కన పెట్టేసుకోండి.
హాయ్ అండి అందరికీ. ఇదిగోండి అల్లం పేస్టు. నేను ఇలా మధ్యాహ్నం ఆఫ్టర్నూన్ టైంలో ఖాళీ ఉంటుంది కదా మనకి, పని అంతా అయిపోయినాక కొంచెం సేపు రెస్ట్ తీసుకున్నాక ఇలా పిండి, అట్టుపిండి, దోశ పిండి, ఇడ్లీ పిండి ఏదైనా ఉన్నా వేసేస్తాను. చిన్న చిన్న పనులన్నీ ఇప్పుడే కంప్లీట్ చేసేసుకుంటాను. ఎప్పుడో ఒకసారి లేజినెస్ వస్తుంది. ఇది అల్లం పేస్టు ఈ నెల వరకు నిల్వ, 2-3 నెలలైనా నిల్వ ఉంటుంది. ఇదివరకు కూడా నేను చూపించున్నాను వీడియోస్లో. దీంట్లో కొంచెం ఒక కేజీకి ఒక 2 టీ గ్లాసులు అట్లా ఉప్పు వేసి, కొంతమంది పసుపు వేసుకుంటారు, నేనైతే పసుపు వేయను. నీట్గా అల్లం వలిచి కడిగి ఆరబెట్టేసి, చిన్నులపాయలు కూడా పైన పొట్టు తీయద్దు, కొంతమంది తీసుకుంటారు, నేనైతే తీయను. అటు ఇటు తొడిములు కట్ చేసేసి చిన్నులపాయలు మంచిగా అన్నీ శుభ్రంగా బాగున్నాయో లేదో చూసి వేసుకుంటాను. ఇలా చేస్తే ఒక 2-3 నెలలైనా మనకి చాలా ఫ్రెష్గా ఉంటుంది, అస్సలు ఆగం కాదు. తడి అల్లం వేయొద్దండి అస్సలు, ఎందుకంటే మనకు నిల్వ ఉండాలి కదా. తడి అల్లం తర్వాత అయినా ఇబ్బంది అవుతుంది, కొంచెం స్మెల్గా ఉంటుంది, ఆ వాసనలో మనకు తెలియదు. అందుకని అల్లం నీట్గా తొక్క తీసేసి ఆరబెట్టేసి నీట్గా చేసుకొని అప్పుడు వేసుకోండి, బాగుంటుంది. ఇలా ఖాళీ టైంలో ఇలా చిన్న చిన్న పనులు చేసుకున్నామంటే మనకి ఉదయం పూట హడావుడి ఉండదు, చాలా సింపుల్గా పని అయిపోతుంది. నేనైతే ఇలా చేస్తాను. ఇలా కొంచెం సేపు బయటే ఉంచేస్తాను, ఎందుకంటే ఆ వేడి అన్నది ఆ వేడి మీద మనం డబ్బాలో పెట్టకూడదు. అందుకని కొంచెం సేపు ఇలా వదిలేసామనుకో దాని వేడి తగ్గిద్ది. అప్పుడు మనం డబ్బాలో పెట్టి ఫ్రిజర్లో పెట్టుకుంటే 2-3 నెలలైనా కదలకుండా ఉండిద్దండి. నాది గ్యారంటీ. ఒకసారి ట్రై చేయండి. ఇదిగోండి చేపల కూర ఎంతమందికి ఇష్టం. ఇది నేను చేయలేదు, వేరే వాళ్ళు వేసి ఇచ్చారు. వాళ్ళు ప్రేమతో అంత ప్రేమతో వేసి ఇచ్చిన తర్వాత తినకుండా ఉండటం కరెక్ట్ కాదు కదా, అందుకని చాలా రేరు తినను, కానీ వాళ్ళు వేసి ఇచ్చారు, అందుకని టేస్ట్.
హాయ్ అండి అందరికీ. ఇదిగోండి అల్లం పేస్టు. నేను ఇలా మధ్యాహ్నం ఆఫ్టర్నూన్ టైంలో ఖాళీ ఉంటుంది కదా మనకి, పని అంతా అయిపోయినాక కొంచెం సేపు రెస్ట్ తీసుకున్నాక ఇలా పిండి, అట్టుపిండి, దోశ పిండి, ఇడ్లీ పిండి ఏదైనా ఉన్నా వేసేస్తాను. చిన్న చిన్న పనులన్నీ ఇప్పుడే కంప్లీట్ చేసేసుకుంటాను. ఎప్పుడో ఒకసారి లేజినెస్ వస్తుంది. ఇది అల్లం పేస్టు ఈ నెల వరకు నిల్వ, 2-3 నెలలైనా నిల్వ ఉంటుంది. ఇదివరకు కూడా నేను చూపించున్నాను వీడియోస్లో. దీంట్లో కొంచెం ఒక కేజీకి ఒక 2 టీ గ్లాసులు అట్లా ఉప్పు వేసి, కొంతమంది పసుపు వేసుకుంటారు, నేనైతే పసుపు వేయను. నీట్గా అల్లం వలిచి కడిగి ఆరబెట్టేసి, చిన్నులపాయలు కూడా పైన పొట్టు తీయద్దు, కొంతమంది తీసుకుంటారు, నేనైతే తీయను. అటు ఇటు తొడిములు కట్ చేసేసి చిన్నులపాయలు మంచిగా అన్నీ శుభ్రంగా బాగున్నాయో లేదో చూసి వేసుకుంటాను. ఇలా చేస్తే ఒక 2-3 నెలలైనా మనకి చాలా ఫ్రెష్గా ఉంటుంది, అస్సలు ఆగం కాదు. తడి అల్లం వేయొద్దండి అస్సలు, ఎందుకంటే మనకు నిల్వ ఉండాలి కదా. తడి అల్లం తర్వాత అయినా ఇబ్బంది అవుతుంది, కొంచెం స్మెల్గా ఉంటుంది, ఆ వాసనలో మనకు తెలియదు. అందుకని అల్లం నీట్గా తొక్క తీసేసి ఆరబెట్టేసి నీట్గా చేసుకొని అప్పుడు వేసుకోండి, బాగుంటుంది. ఇలా ఖాళీ టైంలో ఇలా చిన్న చిన్న పనులు చేసుకున్నామంటే మనకి ఉదయం పూట హడావుడి ఉండదు, చాలా సింపుల్గా పని అయిపోతుంది. నేనైతే ఇలా చేస్తాను. ఇలా కొంచెం సేపు బయటే ఉంచేస్తాను, ఎందుకంటే ఆ వేడి అన్నది, ఆ వేడి మీద మనం డబ్బాలో పెట్టకూడదు. అందుకని కొంచెం సేపు ఇలా వదిలేసామనుకో దాని వేడి తగ్గిద్ది. అప్పుడు మనం డబ్బాలో పెట్టి ఫ్రిజర్లో పెట్టుకుంటే 2-3 నెలలైనా కదలకుండా ఉండిద్దండి. నాది గ్యారంటీ. ఒకసారి ట్రై చేయండి. ఇదిగోండి చేపల కూర ఎంతమందికి ఇష్టం. ఇది నేను చేయలేదు, వేరే వాళ్ళు వేసి ఇచ్చారు. వాళ్ళు ప్రేమతో, అంత ప్రేమతో వేసి ఇచ్చిన తర్వాత తినకుండా ఉండటం కరెక్ట్ కాదు కదా, అందుకని చాలా రేరు తినను, కానీ వాళ్ళు వేసి ఇచ్చారు, అందుకని టేస్ట్.